D L moody గురించి మీకు తెలుసు, ఎంత గొప్ప భక్తుడో. D L moody షూ షాపులో పనిచేసేవాడు, షూ కంపెనీలో, ఫ్యాక్టరీలో. ఎడ్వర్డ్ కింబాల్ అనే వ్యక్తి ఆ యొక్క చెప్పుల షాపులో ఉన్నటువంటి డిఎల్ మూడీకి సువార్త చెప్పాడు. వెళ్ళి డిఎల్ మూడీని కనుగొని ఆయనకి యేసుని పరిచయం చేశాడు. ఆ తరువాత D L moody ఎంత గొప్ప పరిచర్య చేశాడో కదా. D L moody church ఉంది, D L moody publishing house ఉంది, మూడీ పబ్లిషింగ్ హౌస్. కొన్ని వేల మంది సేవకులను తయారు చేసిన వ్యక్తి ఆయన. కొన్ని వేల మందిని ప్రభువులోనికి నడిపించాడు. ఇప్పుడు D L moody పరిచర్యలో భాగం ఈ ఎడ్వర్డ్ కింబాల్కి రాదా? డిఎల్ మూడీని నడిపించింది ఈయనే కదా. మీరు గమనించండి ప్రియులారా, ఒక బాప్తీసం ఇచ్చి యోహాన్ని ఎలాగైతే ఎలిజబెత్ జకరియా పెంచారో, మన ఇంట్లో ఉన్న పిల్లల్ని పెంచుదాం, ఒక్కళ్ళ మీద దృష్టి పెడదాం, మన ఇంట్లో పిల్లలకు సువార్తను రంగరించి పోద్దాం.